స్త్రీ తత్వం గురించి మాట్లాడాలంటే ఒక విషయం కాదు, అది ఒక మహాసముద్రం. ప్రపంచ దేశాలలో మన భారత స్త్రీకి అత్యంతమైనటువంటి ఒక గౌరవ స్థానం ఇవ్వటానికి గల కారణం ఏంటి అంటే మన సంస్కృతి. మన సంస్కృతిలో ప్రధానమైనటువంటి ఒక భాగం స్త్రీ. కాబట్టి ఆ స్త్రీకి మన సంస్కృతికి గౌరవించటానికి కారణమే స్త్రీ. లేదంటే స్త్రీకి గౌరవించటానికి కారణం మన సంస్కృతి. ఏ విధంగా అనుకున్నా సంస్కృతి స్త్రీ, స్త్రీనే సంస్కృతి. అలాంటి తత్వాన్ని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
బాగుందమ్మా, చాలా చక్కగా చెప్పారు. మరి వేదాలలో, మన పురాణాలలో ఋషులు స్త్రీలకి ఎలాంటి గౌరవం ఇచ్చేవారు?
మన మహర్షులు వారి యొక్క తపోబలం చేత, యజ్ఞ యాగాదుల చేత రచించినటువంటి యొక్క అనేకమైనటువంటి యొక్క కావ్యాలు, ఉపనిషత్తులు, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు అన్నింట్లలో కూడా స్త్రీ అనేటువంటి ఒక పాత్ర లేకుండా ఏది రచించలేదు. అలాంటి పాత్రను కూడా ఎంత చక్కగా, ఎంత గౌరవంగా వాళ్ళు చిత్రీకరించి మనకు అందించారు. అంటే స్త్రీ అంటే ఇలా ఉండాలి అని. వేదాలలో కూడా వాళ్ళు చాలా మంగళకరమైనటువంటి ఒక పదజాలాన్ని ఉపయోగిస్తూ అవి మనకు అందించింది. ఎందుకు అంటే అది తరతరాలుగా, ఇప్పటి వరకు అప్పటి వరకు అని కాదమ్మా, అది మానవుడు అనేటువంటి వాడు భూమి మీద ఉన్నంత కాలం, ఒక యుగానికి, ఒక కాలానికి, ఒక సమాజానికి కాదు, ఏ కాలానికైనా స్త్రీ అనేది ఈ విధంగా ఉండాలి, స్త్రీని ఈ విధంగా గౌరవించాలి. ఎక్కడ స్త్రీ గౌరవింపబడుతుందో అక్కడనే స్త్రీలు దేవతలు హర్షిస్తారని అనేక వేదాలలో చెప్పిన అనేక మాటలు. ఆ విధంగా స్త్రీకి చాలా చక్కటి స్థానాన్ని మన మహర్షులు అందించారు. అంతగా స్త్రీ గౌరవించబడటానికి గల కారణం ఏంటంటే మాతృస్థానానికి ఎక్కువగా గౌరవం ఇచ్చింది. స్త్రీ తప్ప మాతృస్థానం ఇంకా ఎవరికి ఉండదు కదా. మాతృస్థానం అంటే సృష్టి, బ్రహ్మగారి సృష్టికి ప్రతి సృష్టి చేసే స్త్రీ కాబట్టి ఆ మాతృస్థానానికి ఎక్కువగా గౌరవం ఇచ్చింది. ఆ విధంగా ఇంకా స్త్రీ గౌరవం పెరిగిపోయింది.
పెరిగింది.
ఆ విధంగా ఉన్నటువంటి యొక్క స్త్రీ వివాహ సమయం అప్పుడు ఆయుష్మాన్ పతి అని అంటది. అంటే ఆయుష్మాన్ పతి అంటే నా భర్త ఆయుష్ ఎక్కువగా ఉండాలని కోరిక.
ఆమె యొక్క మాట వలన, ఆ మాట యొక్క శక్తి వలన ఆ అనుగ్రహం అతనికి కలుగుతుంది.